అందరికీ నమస్కారం అండి. నా పేరు రాంబాబు. కాకినాడ వార్తలకు స్వాగతం. ఈరోజు ఆరో తారీఖు అండి, సోమవారం. మనం గొల్లప్రోలు ఆంధ్రప్రభలో చూడొచ్చు. సాగుకు నీరందక పంట పొలాలు బీటలు వారిన పట్టించుకోరా, అధికారుల తీరుపై అన్నదాతల ఆగ్రహం. అండ్ మనకి కరపండి, మత్తు నిబంధనలు చిత్తు, విస్తరిస్తున్న గొలుసు, చర్యలు తీసుకుంటాం. కరపంలో నిబంధనలు విరుద్ధంగా మద్యం విక్రయాలు సాగుతున్న కట్టడి చేయడంలో ఎక్సైజ్ అధికారులు విఫలమవుతున్నారు అన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇంచుమించు నడకుదురు మధ్య దుకాణం పక్కనే సిమెంట్ బల్లపై కూర్చొని మద్యం తాగుతున్న మందు మందుబాబులు. వేలంగి మద్యం దుకాణం వద్ద సిమెంట్ బల్లలు. గొలుసు దుకాణాలకు అధిక ధరలకు మద్యం మద్యం అమ్మొద్దని తొలిసారి రూపాయలు ఐదు లక్షల జరిమానా, రెండోసారి లైసెన్స్ రద్దు చేయాలి. అన్ని దుకాణాల్లో సీసీ కెమెరాలు, ఫిర్యాదులు, టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేయాలి. దుకాణంలో ధరల పట్టిక తప్పనిసరిగా ప్రదర్శించాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇటీవల అధికారులను ఆదేశించారు. అరట్లకట్ట, గొడ్డటిపాలెం, జడ్పావరం, రామకంచరాజు నగర్, పెనుగుదురు, వేములవాడ, వాకర్ తదితర గ్రామాల్లో యథేచ్ఛగా గొలుసుల దుకాణాలు నిర్వహిస్తున్నారు. వీటిని ఎక్సైజ్ శాఖ చెందిన కొందరు విక్ విక్రేతలతో కుమ్మక్కే చూ చూసి చూడనట్లు వదిలేస్తున్నారన్న ఆరోపణలు. కొన్నేళ్ల క్రితం అమరావతి నుంచి స్పెషల్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది వచ్చి పెనుగుదురులో బెల్ట్ దుకాణదారుని పట్టుకుని పట్టుకున్న ఘటన స్థానిక అధికారుల పనితీరుని తెలియజేస్తుంది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వకపోతే మళ్ళీ శాంతి భద్రతలకు ఇబ్బంది. వాళ్ళు మళ్ళీ తాగేసి కంట్రోల్ తప్పితే బీభత్సం, మళ్ళీ తాగేసి నా బండి నడిపితే యాక్సిడెంట్లు, ఇవన్నీ మరి ఇన్కమ్తో పాటు రెగ్యులేటరీ టర్మ్స్ కూడా కఠినంగా అమలు చేయాలి. ప్రభుత్వం ఇంకా ఆదాయం చూసుకొని వదిలేస్తే ఎలాగా? అండ్ చూడొచ్చండి, ఏలేరు ఏలేరు ఆయకట్టు రైతుల ఆందోళన, నారుంది నీరు లేదు. చూడండి, సిద్ధమైన వరినారండి, ఫోటో క్లారిటీగా వేశారు. రెండు వందల ఎకరాలు గొల్లపురాలు నాట్లు వేసేందుకు వరి వరినారు సిద్ధమైన సాగుకి నీరందని రైతులు ఆందోళన చెందుతున్నారు. అండ్ హైవేపై దుమ్ము రేపుతున్నాయి. ప్రత్తిపాటి సమీపంలో మనకి దుమ్ము రేపుతున్న వెళ్తున్న క్వారీ లారీ. ఏలేశ్వరంకి వెళ్ళే ప్రత్తిపాడు రోడ్ అండి ఇది. ఏలేశ్వరం వైపు, ఇటువైపు అయితే రాజమండ్రి క్వారీలో మరి పొల్యూషన్ కంట్రోల్లోకి చేసుకోకపోతే ఎలాగా?
అండ్ ఒక అప్డేట్ అండి, మన నేటి నుంచి యానంలో పూల ప్రేమికులకు ఆహ్వానం. నేటి నుంచి యానంలో ఫల పుష్ప ప్రదర్శన, ప్రజా ఉత్సవాలు. ప్రత్యేకంగా ఆకర్షణగా పుష్ప టూ ఎడ్లబండి ఎర్రచందనం, సర్వాంగ సుందరంగా ముఖద్వారం, వివిధ రకాల జాతులు ఫల పుష్పాలు. అండ్ గంజాయిపై యుద్ధం, కూటమి సర్కార్ ప్రత్యేక చర్యలు, మన్యంలో మారుతున్న పరిస్థితులు, డ్రోన్ సాయంతో గాలింపు చర్యలు, కొండల్లో తోటల ధ్వంసం, ఎక్కడికక్కడ వాహనాల తనిఖీ, మరోవైపు అవగాహన కార్యక్రమాలు, పటిష్టంగా నిఘా వ్యవస్థ ఏర్పాటు. అల్లూరు జిల్లాలో సాగుకు చెక్, ఒడిశా సరిహద్దుల్లో పెరిగిన సాగు, ఏపీ మీదుగా రవాణా. దీని దీనిపై యంత్రాంగం ప్రత్యేక దృష్టి. విశాఖ జిల్లాలో గంజాయి మొక్క గంజాయి మొక్క జైలు సందర్శనలో గుర్తించిన హోంమంత్రి వంగలపూడి అనిత. వైసీపీ ప్రభుత్వ తప్పిదాల వల్ల జైల్లో వరుస ఘటనలపై నివ విమర్శ. అండ్ నేతి చమురు వదిలిపోయింది. కాకినాడ సాక్షి అండి. మనకి తిరుమల లడ్డూపై విధాన నిర్ణయం తీసుకున్న వరకు సహకార డైరీల నుంచి కొనాలని ఆదేశం. సర్కారు నిర్ణయంతో సత్యదేవుని ప్రసాద తయారీలో మరింత ప్రియం. ఇప్పటి వరకు ఇప్పటికే సుమారు అరవై ఏడు లక్షల భారం. కల్తీనే వివాదం, ప్రసాదంలో నెయ్యి కలుపుతున్న సిబ్బంది. అండ్ మళ్ళీ సాక్షిలో చూడొచ్చండి మనం. Flexi flexible city flexible city smart సిటీని పాడు చేస్తున్న ప్రజాప్రతినిధుల ప్రకటన ఫ్లెక్సీలు, ఊరంతా బ్యానర్లు, హోర్డింగ్లు మయం. జిల్లా కలెక్టర్ ఆదేశాలు బేఖాతరు. కాకినాడ నగరంలో ఇష్టానుసారంగా ఇష్టాన ఇష్టరాజ్యంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు కేసు నమోదు చేయాలి అంటున్న దో దూసర్లపూడి రమణరాజు గారు, సామాజికవేత్త, కాకినాడ. అండ్ ఒక మనకి ప్రజాశక్తిలో ఒక చిన్న కార్టూన్ అయితే చాలా బాగుందండి. కనీసం మద్దతు ధర పెంపు జీవో ఇవ్వడం కుదరదయ్యా, టికెట్ ధర పెంపు జీవో అడుగు వెంటనే సమకూరుతుంది, ఇచ్చేస్తుంది. అదే మన మూవీ ప్రమోషన్స్కి అయితే బేగా వస్తుంది, కానీ కనీస మద్దతు ధర పంటలకు కూడా ఇవ్వరని ఒక కార్టూన్ మనకి కనిపిస్తుందండి వ్యంగ్యంగా. అండ్ కదిలిన మన ఆంధ్రప్రభలోనండి కదిలిన స్టెల్లా నౌక, వీడిని సగ్దింతో ఊపిరి పీల్చుకున్న రెవెన్యూ పౌర సరఫరాల రేవు రేవుల శాఖాధికారులు.
And seize the ship. సమాచారం తెలిసిన వెంటనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కాకినాడ వచ్చారు. ఈ నౌకలో వెళ్ళి బియ్యాన్ని తనిఖీ చేసిన ఉపక్రమించారు. అయితే వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో పవన్ పవన్ ప్రయత్నానికి అధికారులు సహకరించలేదు. దీంతో ఆయన నౌకలో కలెక్టర్ కలెక్టర్ గుర్తించిన పరిమాణం కంటే భారీగానే పీడిఎస్ బియ్యం ఉంది ఉండి ఉంటాయని సందేశాలతో బలపడ్డాయి. అండ్ దానికి సంబంధించిన గొల్లప్రోలు సివిల్ సప్లైస్ గోడంలో చౌక బియ్యం దోపిడీ, రేషన్ మాఫియా రేషన్ రేషన్ మాఫియాతో గోడం సిబ్బంది మిలాఖత్, బ్లాక్ మార్కెట్లో తరలిపోతున్న పేదల బియ్యం. అండ్ ఇప్పుడు చూడొచ్చండి, కాకినాడ సామర్లకోట వాహనాల దారి మళ్లింపు. చాలా వీటి కోసం చాలా ఎజిటేషన్స్ చేశారు, చాలా పార్టీస్ కూడా మెమోరాండం సబ్మిట్ చేశారు. అయినా మళ్ళీ రోడ్లు కాకినాడ సామర్లకోట కెనాల్ రోడ్డు ఉంది. ఈ విధంగా ట్రాఫిక్ డై డైవర్షన్ భాగంగా కాకినాడ సామర్లకోట నుండి కాకినాడ కెనాల్ రోడ్ ప్రయాణించే వాహనాలు ఈ ఐదు రోజులు భానుగుడి జంక్షన్, సర్పవరం, అచ్చంపేట, ఉండూరు మీదుగా సామర్లకోట చేరుకోవచ్చని తెలిపారు. చూడండి, డైవర్షన్ కూడా చెప్పారు. ఐదు రోజుల ట్రాఫిక్ డైవర్షన్ ఉదయం ఎనిమిది గంటలకు మొదలుకొని సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుందని R and executive engineer Samarlakota police station అధికారులు తెలిపారు. పతనమైన టమాటో ధర అండి. టమాటో ధర ఒకప్పుడు కేజీ రెండు వందలు కూడా అమ్మిన టమాటా ఇప్పుడు టమాటా ధర పంట పెరగడంతో పతనమైన వెజిటేబుల్ హోల్సేల్ వ్యాపారులు తెలిపారు. సిద్ధా సిద్ధాంతం బ్రిడ్జ్ వద్ద వెజిటేబుల్ హోల్సేల్ మార్కెట్ ఆదివారం ఊహించని రీతిలో టమాటా ధర పతనమైనట్లు హోల్సేల్ వ్యాపారి వర్రే పెద్దబ్బులు తెలిపారు. ఇరవై రోజుల క్రితం వరకు పది కిలోలు ఐదు వందల నుంచి ఆరు వందల అమ్మిన టమాటా ప్రస్తుతం ఇరవై ఐదు కి కిలో ట్రే రూపాయలు మూడు వందల ధర పలికిందని ఆయన తెలిపారు. ఈ ధర బట్టి చూస్తే హోల్సేల్ మార్కెట్ కిలో పన్నెండు అమ్మకాలు జరిగాయి. చిత్తూరు జిల్లా నుంచి ఎప్పటి మాదిరిగా టమాటో దిగుమతి కావడం, గోదావరి లంక భూముల పొలాల్లో పండించే లోకల్ పంట విస్తారంగా చేతికి రావడంతో మార్కెట్ టమాటా ముంచెత్తింది, అదే ముంచెత్తుతుందని, ఈ కారణంగా ధర పతనమైందని చెప్తున్నారండి. మనకు సరదాగానే ఉంటుందండి తక్కువ రేట్లో, కానీ రైతు దిగాలైపోతాడు. రైతు నష్టపోతే మళ్ళీ ఆ పంట వేయడానికి మళ్ళీ పండించే వాళ్ళు ఉంటారు, తద్వారా మార్కెట్లో డెఫిసిట్ ఏర్పడుతుంది. ఇది మంచి పరిణామం కాదు. మార్కెట్ టమాటా ఏంటంటే అది త్వరగా పాడైపోయే కూరగాయ. అది త్వరగా ట్రాన్స్పోర్టేషన్స్, రోడ్ ట్రాన్స్పోర్టేషన్స్ వివిధ రకాల దిక్కులకి అది పంట వెళ్ళే వెసులుబాటు కల్పిస్తే రైతుకు ఆశాజనకంగా ఉంటుంది. డ్రై డ్రైనేజీ ఆక్రమణ, ప్రధాన పంట కాలువలో కలుషిత వ్యర్థాలు, ప్రజాప్రతినిధులు ప్రశ్నించినా పట్టించుకోని అధికారులు. అమలాపురం. ఇక్కడ చూడొచ్చండి, పగపట్టిన ప్రకృతి. రేషన్ డోర్ డెలివరీ ఎన్డీయూలతో కార్డుదారుల కష్టాలు, ప్రభుత్వాలు మారిన తప్పని తిప్పలు, మాటలు మాటలకే పరిమితమై పరిమితమైన వాహనాలు రద్దు. ఏంటి ఇది? బా రేషన్ ఇప్పుడు అసలే ఫెస్టివల్ సీజన్, పాపం అందరూ వస్తారు రేషన్. మధ్యతరగతి వాళ్ళు పాపం ఎలా అంటే ఎలాగా రేషన్ కోసం ఎదురుచూపులు. ఎన్డీయు ఎప్పుడు వస్తుందో, ఎక్కడ వస్తుందో, ఏమి ఇస్తారు, క్యూలో ఉన్న అందరికీ సరుకులు అంతే లేదా అన్న ఇక్కట్లు ఇంకా కొనసాగుతున్నాయి. అసలు కార్డుదారులకు మేలు కంటే కీడే ఎక్కువ జరుగుతుంది. కానీ గత ప్రభుత్వం ఎన్డీఏలకు కొనసాగిస్తూనే వచ్చింది. రేషన్ సరుకులు తమకు ఖాళీ సమయంలో డీలర్ల వద్దకు వచ్చి తెచ్చుకునే కార్డుదారులు ఎండియు వాహనం కోసం పనులు మానుకొని ఎదురు చూడాల్సి వచ్చేది. పనులు మానుకుని వారు అనేక రేషన్ సరుకులు వదులుకోవాల్సి వచ్చేది. రేషన్ కష్టాలను పరీక్ష పరిష్కరించేందుకు ఎండిఏలను రద్దు చే చేస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఏడు నెలలుగా అది అమల్లోకి రాలేదు. దీంతో కా కార్డుదారులు రేషన్ కష్టాలు ఇక్కట్లు ఇంకెన్నాళ్ళు అని కార్డుదారులు ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ చూడొచ్చండి, అంద అందని ద్రాక్ష యూరియా. యానంలో ప్రజా ఉత్సవాలు నేడు ప్రభుత్వం పర్యా పర్యాటక వ్యవసాయ సంఘ ప్రజా సంక్షేమ శాఖ ప్రజా ఉత్సవాలు. అండ్ రోడ్డు భద్రత నియమాలు పాటించాలి, అత్యంత వైభవంగా అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఇసుక ఇసుకను దోచేస్తున్నారు. మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి. ఊబలంక పొడగట్లపల్లి ర్యాంపులు రాత్రివేళ అక్రమ అక్రమ రవాణా. మళ్ళీ అదేనండి సార్, సాగునీరు సేమ్ లాస్ట్ ప్రాబ్లమే. మీ విలువైన సమయానికి ధన్యవాదాలండి. Thank you very much.